దయచేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మనవి చేసుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎటువంటి ఆధారం లేకుండా వీళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆదాల గారి ముఖ్య అనుచరులని చెప్పడము చాలా హేయమైన చర్య, దురదృష్ట దురదృష్టకరమైన చర్య. దీనిపై నేను ఖండిస్తున్నాను, తీవ్రంగా పరిగణిస్తున్నాను. నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద వేసిన నిందలకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను. రేపటి రోజు నా పైన కూడా దాడి చేయవచ్చు, మమ్మల్ని అంటావా అని, మమ్మల్ని అంటావా, మా పైన దాడి చెప్పవచ్చు. ఈ రాత్రి నా ఇంటికి పోలీసులు రావచ్చు, ఈ రాత్రి నా మీద గుండాలు రావచ్చు. మేము భయపడేవాళ్ళు కాదు సార్. మేము రాజకీయాలు చేశాము, విద్యార్థి దశ నుంచి రాజకీయాలు ఉన్నాము, మంచి మంచి నాయకులు చూసాము, రౌడీలు చూసాము, గూండాలు చూసాము, ముఖ్యమంత్రులు చూసాము. ఏం భయపడే సమస్యలు ఉండవు. దాడులు జరుగుతాయి, చంపబడతారు, ఇంకొకరు పుట్టుకు వస్తాడు. ఇది సంస్కృతి కాదు. రాజకీయాలు చేయాలంటే చంపడాలు, చంపించుకోవడాలు ఇది సంస్కృతి కాదు. రాజకీయంగా గెలిచిన తర్వాత ప్రజల కోసం ప్రజల కోసం పనిచేయాలి, అభివృద్ధి కోసం పనిచేయాలి, యువత కోసం పనిచేయాలి, కార్మికుల కోసం పనిచేయాలి, రైతుల కోసం పనిచేయాలి. అవన్నీ వదిలేసి వైఎస్ఆర్సీపీ మాకు ఆ పార్టీ ఎవరు గిట్టని వారు, ఆ నాయకుడు మాకు గిట్టడు, అతని మీద నిందలేస్తాం, అతని మీద బురద జల్లుతాం, మీరు కడుక్కుంటూ ఉండండి, మీరు కడుక్కు ఎన్ని రోజులు సహనం వహిస్తారు? ప్రతిసారి తీసుకురావడం ఏదో ఒక మాట మీద ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కించపరుస్తూ మాట్లాడడం. సహనం చచ్చిపోయింది సార్, ఇంకా సహించే సమయం కాదు ఇది. సహన ఓపిక నశించింది. నేను నెల్లూరు జిల్లా ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాను సార్. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు ఎక్కడైనా ఒక మర్డర్ జరిగిందా? ఎక్కడైనా గాంజాయి పట్టుకున్నారు చేశారా? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనుషులు, వ్యక్తులు ఆఫీస్కి వచ్చేవారు, గంజాయి అమ్ముతూ, బ్లాక్ టికెట్ బ్లాక్ టికెట్ అమ్ముతూ ఎక్కడైనా చెడు పనులు చేస్తే ఎక్కడైనా దొరికారా? ఎప్పుడో వెళ్ళిపోయిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు అప్పుడు ఫోటోలు చూపించి వీళ్ళు ఆదాల ప్రభాకర్ రెడ్డి అనుయాయులు, వైఎస్ఆర్సీపీ నాయకులు చేశారు. అమ్మా నువ్వు చెప్పమ్మా వైసీపీ వాళ్ళు కదా, అమ్మా నువ్వు చెప్పమ్మా వైసీపీ నాయకులు కదా, నాయనా నువ్వు చెప్పు వైసీపీ నాయకులు కదా అంటే ఇంతకంట ఇంతకంటే దౌర్భాగ్యం ఒకటి ఉంటుందా? ఒక ప్రజాప్రతినిధులు ఈ విధంగా చేయవచ్చా? ప్రజలతో ప్రజలను చెడుదారి చూపవచ్చా? న్యాయం కోసం పోరాటం చేయాలి. మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత. నేనేదో రూరల్ ఎమ్మెల్యే గారిని దూషించాలి, ద్వేషించాలి అనేది నా మనస్తత్వం కాదు. నిన్నటి నుంచి జరిగిన పరిణామాలకు నా మనసులో ఒక బాధ కలిగింది.
ఏమి అన్యం పుణ్యం ఎరుగుని నాయకుడు, ప్రజా హృదయ నేత, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, ప్రజల కోసం జీవించే వ్యక్తిని మీరు ఈ విధంగా మాట్లాడడము మంచి పద్ధతి కాదని నేను ఈ ప్రెస్ మీట్కి రావడము ముఖ్య కారణమైనది.